ఈ మహత్తర కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా గురువులు పెద్దలు డాక్టర్ pvnkrishna గారిని వేడుకుంటున్నాం.
మహోన్నత వ్యక్తులు ఉపవిష్టులయ్యున్న సభకు నమస్కారం. శ్రీ రామకృష్ణ నాట్యమండలి 50 vasantalu పూర్తి చేసుకుని 51వ వసంతంలో అడుగు పెడుతున్న స్వర్ణోత్సవ వేడుకల సందర్భంగా విచ్చేసినటువంటి అతిథులకు, ప్రేక్షక మహాశయులకు, శ్రీ రామకృష్ణ నాట్యమండలి సభ్యులకు, రామకృష్ణ నాట్యమండలి యొక్క అభిమానులకు అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆచార్య కొప్పరపు నారాయణమూర్తి గారు, ప్రముఖ సాహితీవేత్త, సీనియర్ జర్నలిస్ట్. విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, ప్రఖ్యాత రంగస్థల నటులు, నంది అవార్డు గ్రహీత శ్రీ ఆచంట బాలాజీ నాయుడు గారు, మరొక విశిష్ట అతిథి సిఏ శ్రీ జీవివి సత్యనారాయణ గారు, సాహితీ కళారంగ ప్రియులు. ఆత్మీయ అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు ప్రముఖ ఆడిటర్ శ్రీ కస్తూరి రామారావు గారు, ప్రఖ్యాత నటులు, రంగస్థల నటులు, విశ్రాంత పోలీస్ ఆఫీసర్ శ్రీ వేమూరి నాగేశ్వర శర్మ గారు, సమతా సేవా సమితి ద్వారా ఎన్నో కళా కార్యక్రమాలు, సాంఘిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి పెద్దలు శ్రీ చింతా వెంకటేశ్వర్లు గారు, స్నేహాలయ ఆర్ట్స్ పేరుతో ప్రతి సంవత్సరం ఎన్నో కళా కార్యక్రమాలు నిర్వహిస్తూ సంఘ సేవా కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటున్నటువంటి శ్రీ బొజ్జ గౌరీ శంకర్ గారు, ఈ రామకృష్ణ నాట్యమండలికి కర్త కర్మ క్రియ మూడు తానై పైతరం నుంచి అందిపుచ్చుకున్నటువంటి సాంస్కృతిక వారసత్వాన్ని తన పిల్లలకి, తన మనవలకి కూడా నేర్పుతూ ఈ పద్య natakam అజరామరంగా తెలుగు నాట కొనసాగడానికి తన వంతు కృషి చేస్తున్నటువంటి పెద్దలు శ్రీ jonnalagadda jagabmohanrao గారు, వేదిక ముందు ఆసీనులైనటువంటి ఈనాటి అవార్డు గ్రహీతలైనటువంటి శ్రీమతి గుమ్మడి విమలకుమారి గారు, పుప్పాల రంగారావు గారు, గుమ్మడి జీవన్ కుమార్ గారు, పి చంద్రశేఖరరావు గారు, బొత్స సూర్యనారాయణ గారు, ఎస్ వెంకటరామరాజు గారు, శ్రీ బి అనంత శ్రీచరణ్ గారు, వీరందరూ కూడా పద్యనాటక రంగానికి తమ తమ విభాగాలలో అత్యద్భుతమైనటువంటి సేవలను అందిస్తూ ఈనాటికి ఈ ప్రతిష్టాత్మకమైన శ్రీ రామకృష్ణ నాట్యమండలి ఇస్తున్నటువంటి పురస్కారానికి ఎంపిక చేయబడినటువంటి కళామూర్తులు వీరందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మనది పద్యనాటకానికి అంకితమైన జాతి అని చెప్పవచ్చు. పద్యము భారతీ హృదయ పద్మము, వాంగ్మయ దివ్య సద్మమున్, పద్యము తెలుగువాని రసవాద్యము, సంస్కృతి వైభవాల వైసద్యము, హృదయమాధ్యము, సజాతికి నర్పితమైన సాధు నైవేద్యము, సర్వదా విబుధ వేద్యము, దండము పద్య విద్యకు. ఈ పద్యం ఒక ప్రత్యేక విద్య, అది తెలుగువాడికి మాత్రమే తెలిసిన విద్య. ఇది మన రసవాద్యం. మన మీ కళ ఏమిటి అని చెప్పుకోవడానికి మనకి ఘనంగా నిలబడిన కళ పద్యనాటకం. ఇది మనదే. ఇది కాకుండా ఆంధ్రులదే అవధానము, ఆంధ్రులదే పద్యనాటకం బది చూడన్, ఆంధ్రులదే కూచిపూడియు, ఆంధ్రుల సాహిత్య కళలు అద్భుతమోయి. ఈ మూడు కళలు మనవి, మనవి మాత్రమే. రామకృష్ణ నాట్య మండలి తన 50 వసంతాల పూర్తి అయిన సందర్భంగా ఈ మూడు కళలని కూడా ఆదరించడంలో భాగంగా హైదరాబాదులో జరిగిన కార్యక్రమంలో అవధాని, ప్రఖ్యాత అవధాని, ఈనాడు అవధానం అంటే గుర్తుకొచ్చేటువంటి వ్యక్తి డాక్టర్ గరికిపాటి నరసింహారావు గారు, పద్మశ్రీ బిరుదాంకితులు, పద్మశ్రీ పురస్కార గ్రహీతలు, వారిని ఆహ్వానించి అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది హైదరాబాదులో.
అనంతరం ఎక్కడ ఏ కార్యక్రమం ప్రారంభించినా మనదైనటువంటి కూచిపూడి నృత్యం ఇంతకుముందే మనం చూశాము. కార్యక్రమం ఎక్కడ నిర్వహించినా ముందుగా మన కూచిపూడి నృత్యాన్ని మనం ప్రదర్శించుకుంటూ మన చిన్నారుల్ని మనం ప్రోత్సహించుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా సంస్కార భారతితో కలిసి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూచిపూడి నృత్య పోటీలు నిర్వహించడంలో ప్రధాన బాధ్యతను స్వీకరించి సుమారు 528 మంది నృత్య కళాకారులు పోటీ పడినటువంటి దాంట్లో ప్రధాన భాగస్వామిగా ఉంటూ ఆ నృత్య కళను ప్రోత్సహించడం జరిగింది. అలాగే ఈనాడు పద్య నాటక కళాకారుల్ని తాను తయారు చేయడమే కాకుండా ఇందాక చిరంజీవులు ఇద్దరు చెప్పారు, వాళ్ళ తాతగారి దగ్గర నుంచి ఆయన ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని ఆయన అద్భుతంగా కొనసాగిస్తూ అనంతరం వాళ్ళ పిల్లలకి ఇప్పుడే ప్రత్యక్ష సాక్షిగా వాళ్ళ మనమడు కూడా మనకి శ్రీకృష్ణుడు పద్యం పాడాడు. ఎంత అదృష్టం ఇది! ఆ కుటుంబం మొత్తం ఈ పద్యనాటకానికి అంకితమై ఉన్నది. ఈ కళను ఇలా కొనసాగిస్తున్నందుకు పద్యనాటక కళాకారులు అందరి పక్షాన ఆ కుటుంబానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.